పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్స్లో వేగం పెంచింది. ఇటీవలే ట్రైలర్ను విడుదల చేసింది. విడుదలైన కొన్ని గంటల్లోనే రికార్డు స్థాయిలో వ్యూస్ సాధించింది. సౌత్ ఇండియాలోనే అత్యధిక వ్యూస్ సాధించిన సినిమాగా వీరమల్లు నిలిచింది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ అభిమానులకు విజయవాడలోని అలంకార్ థియేటర్ యాజమాన్యం శుభవార్త చెప్పింది. ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన హరిహర వీరమల్లు ట్రైలర్ను ప్రతి ఆటకు థియేటర్లో ఇంటర్వెల్లో ప్రదర్శిస్తాము అని పేర్కొన్నారు. దీంతో థియేటర్లో మిస్ అయిన అభిమానులకు భారీగా థియేటర్కు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం థియేటర్లో ధనుష్, నాగార్జున కాంబినేషన్లో వచ్చిన కుబేర చిత్రం నడుస్తుంది. పవన్ కళ్యాణ్ పోరాట యోధుడి పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని ఏఎం రత్న నిర్మిస్తున్నారు. జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి సంయుక్తంగా దర్శకత్వం వహించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుంది. బాబీ డియోల్, సునీల్ నాజర్ కీలక పాత్రలలో నటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లో రాబోతున్న ఫస్ట్ పాన్ ఇండియా సినిమా కావడంతో ఫ్యాన్స్ అంతా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్స్లో